Okay sir.
ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం నాడు సాయంత్రం నాలుగు గంటల నుంచి వనపర్తి జిల్లా కేంద్రంలో ఉండేటువంటి దాచా లక్ష్మయ్య ఫంక్షన్ హాల్లో మహాకవి దాశరథి గారి యొక్క శత జయంతి వేడుకల్ని వనపర్తి కేంద్రంగా, జిల్లా కేంద్రంగా తెలంగాణ వికాస సమితి మరియు వనపర్తి కేంద్రంగా పనిచేస్తూ వస్తున్నటువంటి
సాహితీ కళావేదిక.
సాహితీ కళావేదిక రెండింటి సంయుక్త ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించాలని చెప్పి ఇక్కడ నిర్వాహక మండలి తలపెట్టింది. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు కూడా చాలా గొప్పగా చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తలుగా, ముఖ్య అతిథులుగా శాసన మండలి సభ్యులు, అదేవిధంగా సుప్రసిద్ధ కవి గాయక మిత్రులు శ్రీ దేశపతి శ్రీనివాస్ గారు, అదేవిధంగా ప్రఖ్యాత సాహితీవేత్త డాక్టర్ కోయి కోటేశ్వరరావు గారు, శాసన మండలి సభ్యులు శ్రీ గోరటి వెంకన్న గారు, శ్రీమతి వాణిదేవి గారు, శ్రీ నవీన్ కుమార్ గారు, వీరితో పాటు అనేక మంది ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి రచయితలు, కవులు, కళాకారులు, వీరితో పాటు సాహిత్యాభిమానులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు కూడా ముమ్మరంగా చేస్తున్నాము. ఈ తరానికి, అదేవిధంగా వచ్చేటువంటి తరానికి స్ఫూర్తిదాయకంగా ఉండినటువంటి దాశరథి గారి జీవితం, దాశరథి గారి రచనలు పరిచయం ఇంకా పెద్ద ఎత్తున జరగాలనేటువంటి సదాశయంతో మరి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నాం మనం. ఈ సంవత్సరం పొడవునా జరుగుతున్నటువంటి దాశరథి గారి జయంతి ఉత్సవాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి కార్యక్రమాల్లో వనపర్తిలో జరగబోయేటువంటి కార్యక్రమం ఒక తలమానికమైనటువంటిదిగా, చరిత్రలో లిఖించదగ లిఖించదగినటువంటిదిగా ఉండేటట్లుగా నిర్వహించాలని చెప్పి నిర్వాహక పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగింది. దాంట్లో మొదటి భాగంగా ఇవాళ ఈ కరపత్రాన్ని విడుదల చేస్తున్నాం. యావన్ మంది తెలంగాణ వాదులకు, అదేవిధంగా భాషా సాంస్కృతిక అభిమానులకు, దాశరథి అభిమానులకు, తెలంగాణ అభిమానులకు అందరికీ కూడా ఇదే హృదయపూర్వకమైనటువంటి స్వాగతం. ఈ కార్యక్రమాన్ని మీరు పెద్ద ఎత్తున హాజరై చర్చల్లో పాల్గొని దిగ్విజయం చేయాల్సిందిగా పేరు పేరున అందరికీ ఇదే నా విజ్ఞప్తి.